లెనోవోలో 2 ఇన్ 1 ల్యాప్టాప్స్ తీసుకొని వచ్చినామండి. అది కూడా చాలా తక్కువ ప్రైస్ లో తీసుకొని వచ్చినాం. ఆల్ ఓవర్ ఇండియాలో ఏ స్టోర్ తో కంపేర్ చేసుకున్నా కూడా మనం ఇచ్చే ప్రైస్ అయితే ఉండదు. సో ఇక ల్యాప్టాప్ విషయానికి వస్తే కంప్లీట్ గా brand new condition, scratchless condition లో తీసుకొని వచ్చినాం. కంప్లీట్ గా 360 డిగ్రీస్ అయితే రొటేట్ అవుతుంది. ట్యాబ్ కమ్ ల్యాప్టాప్ లాగా అయితే దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు అండి. సో ఇక కాన్ఫిగరేషన్ విషయానికి వస్తే Core i5 seventh generation, 8 GB RAM ఉంటుంది, 256 GB SSD ఉంటుంది, విండోస్ 10 ఒరిజినల్ ఆపరేటింగ్ సిస్టమ్ అయితే ఉందండి. సో ఇక ప్రైస్ విషయానికి వస్తే కేవలం 13,999కే ఇస్తున్నాం. ఎక్కడ కంపేర్ చేసుకున్నా కూడా ఇంత తక్కువ ప్రైస్ అయితే ఉండదు. సో తొందరగా అర్జెంట్ గా మన స్టోర్స్ కి అయితే విజిట్ చేసి అయితే పర్చేజ్ చేసుకోండి. సో అలానే దీంతో పాటుగా ఒక వైర్లెస్ మౌస్ మనం ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నాం. ఒక వాటర్ ప్రూఫ్ బ్యాగ్ కూడా మనం అయితే ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నాం అండి. ఇక మన స్టోర్స్ అయితే హైదరాబాద్, వైజాగ్, విజయవాడ, బెంగళూరు అయితే ఉన్నాయి. రాలేని వాళ్ళకి ఆల్ ఓవర్ ఇండియా మీరు ఎక్కడున్నా సరే డెలివరీ కూడా మనం అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. సో ఈ మోడలే కాకుండా చాలా రకాల మోడల్స్ చాలా తక్కువ ప్రైస్ అయితే మనం అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. నీడున్న వాళ్ళైతే విజిట్ చేయండి, పర్చేజ్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ మోడల్స్ అండ్ అప్డేట్స్ కోసం అయితే మన రెయిన్బో సిస్టమ్ పేజ్ ఖచ్చితంగా ఫాలో చేయండి. Thank you.